vastu దోషాలతో ఇబ్బంది పడుతున్నారా? ఇంట్లో ఈ ఒక్కటి పెట్టుకోండి. హిందూ సనాతన ధర్మంలో వాస్తు శాస్త్రానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం నుంచి ప్రవేశం వరకు vastu నియమాలను పాటిస్తారు. vastu శాస్త్రం ప్రకారం ఇల్లు నిర్మించుకుంటే ఇంట్లో నివసించే వారికి మంచి జరుగుతుందని భావిస్తారు. లేదంటే ఇంట్లో అశాంతి నెలకొంటుంది. ఆ ఇంట్లో నివసించే వారు ఆర్థికంగా నష్టపోతారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య తరచూ తగాదాలు ఏర్పడి మానసిక ప్రశాంతత కోల్పోతారు. మీరు కూడా చాలా కాలంగా ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే పటికతో ఇలాంటి vastu దోషాల నుంచి ఉపశమనం పొందవచ్చు. దీనివల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో చూద్దాం. నెగటివ్ ఎనర్జీకి చెక్. పటిక ప్రతికూల శక్తి నుండి మీ ఇంటిని రక్షిస్తుంది. నీటిలో దీన్ని కరిగించి ఆ మిశ్రమంతో ఇంటిని శుభ్రం చేస్తే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ పనులు సక్సెస్ అయ్యి పట్టిందల్లా బంగారమే అవుతుంది. vastu దోషం తొలగిపోయి మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అప్పుల ఊబి నుంచి బయటపడతారు. vastu దోషం వల్ల ఆర్థికంగా చాలా నష్టపోతారు. ఎంత సంపాదించినప్పటికీ డబ్బులు చేతిలో ఉండవు. అంతేకాదు అప్పుల ఊబిలో కూరుకుపోతారు. ఇలాంటి సమస్యలకు పటిక నివారణగా పనిచేస్తుంది. తమలపాకుపై పటిక ముక్కను పెట్టండి. దీన్ని బుధవారం రోజు చెట్టు కింద ఉంచండి. ఇది ఆర్థిక భారాన్ని తగ్గించి మీపై చెడు ప్రభావాన్ని దూరం చేస్తుంది. మీ అప్పులు మొత్తం తీరేలా, మీరు రుణ విముక్తులై ఆర్థికంగా బలపడేలా సహకరిస్తుంది. కుటుంబ కలహాలు తగ్గుతాయి. vastu దోషం ఉన్న ఇంట్లో నివసించే వారి మధ్య నిత్యం ఘర్షణలు చోటు చేసుకుంటాయి. తరచూ వివాదాలు తలెత్తి మానసిక ప్రశాంతతను దూరం చేస్తాయి. అయితే ఈ సమస్యలను కూడా పటిక దూరం చేస్తుంది. ఒక గిన్నెలో పటిక ముక్క వేసి మీ ఇంటి కిటికీ దగ్గర పెట్టండి. ఇది మీ ఇంటి లోపలికి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. ఆదాయం వృద్ధి. vastu దోషంతో ఆర్థికంగా దెబ్బతిన్నారా? అయితే పటికతో మీ vastu దోషాన్ని సులభంగా తొలగించుకోవచ్చు. మీరు ఆర్థికంగా బలపడాలంటే పటిక ముక్కను ఎర్రటి గుడ్డలో చుట్టి మీ ఇల్లు లేదా ఆఫీసు ప్రధాన ద్వారం వద్ద వేలాడదీయండి. ఇది మీ ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. మీ ఆదాయాన్ని రెట్టింపు చేస్తుంది. ఆర్థిక నష్టాల నుంచి మిమ్మల్ని గట్టెక్కించి శ్రీమంతులుగా చేస్తుంది. చెడు కలలు రావు. నిద్రపోయేటప్పుడు చెడు కలలు రాకుండా ఉండాలంటే పటికను నల్లటి గుడ్డలో కట్టి దిండు కింద పెట్టుకుని పడుకోండి. దీనివల్ల తెలియని భయం నుండి విముక్తి పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.